సంక్రాంతి సినిమాల విడుదలపై కొంత స్పష్టత వచ్చినట్టుగా తాజా సమాచారం. ఈ సంక్రాంతికి అంటే రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి ఐదు సినిమాలు లాక్ చేసేసాయి. అంటే పందెం కోళ్ళు ఈసారి ఐదు, ఒకేసారి ఐదు సినిమాలు రిలీజ్ అవుతే థియేటర్ల సమస్య ఏర్పడుతుందనేది సినిమా పెద్దలు, ముఖ్యంగా దిల్ రాజు, దామోదర్ ప్రసాద్ లాంటి వాళ్ళు గ్రహించారు. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు సినిమా పెద్దలు ఆయా చిత్రాల నిర్మాతలను పిలిపించి సమస్యను వాళ్ళకు వివరించి పంపిణీదారులు కానీ లేదంటే ఎగ్జిబ్యూటర్లకు వచ్చే ఇబ్బందులు ఇవన్నీ వాళ్ళకు విశదీకరించి సమస్యను పరిష్కరించిన విధంగానే ఈసారి కూడా అదే ప్రయత్నాన్ని ట్రేడ్ బాడీస్ చేశాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిర్మాతల మండలి ఛాంబరు ఈ విషయంలో చాలా యాక్టివ్గా పాల్గొంది. ఎందుకంటే ఐదు సినిమాలు చాలా కీలకం. అలాగే ప్రతి సినిమాకు సంక్రాంతి కీలకం. గతంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు నటిస్తున్న రోజుల నుంచి కూడా సంక్రాంతికి నాలుగైదు సినిమాలు రావడం, అందులో రెండో మూడో సక్సెస్ కావడం అనేది జరుగుతుండేది. అయితే అప్పుడున్న పరిమిత థియేటర్లు లో మాత్రమే అప్పుడు రిలీజ్ అవుతే, ఇప్పుడు ఓపెనింగ్స్ రాబట్టాలన్న ఉద్దేశంతో ఎక్కువగా ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి ఇలా థియేటర్లో రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడుంది. అదే జరిగితే మిగతా సినిమాలకు థియేటర్ల సమస్య ఎదురవుతుంది. ఈసారి సంక్రాంతికి రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి మహేష్ బాబు నటించిన gunturukaram, అలాగే Nagarjuna naasamiranga, Venkatesh Saindhav, Raviteja Eagle and Hanuman cinema, వీటి ఈ సినిమాలు డేట్ లాక్ చేశాయి. అయితే ఈ ప్రమాదాన్ని అంటే థియేటర్ల సమస్యను గ్రహించిన ఇటు దిల్ రాజు కానీ అటు దామోదర్ ప్రసాద్ కానీ కొద్ది రోజుల క్రితమే ఆయా నిర్మాతలను పిలిపించి ఈ సమస్య గురించి వివరించారు. ఆ రోజు అట సమావేశానికి Hanuman చిత్ర నిర్మాత నిరంజన్ రెడ్డి గైర్హాజరయ్యారు. అయితే ఆయన వ్యక్తిగత కారణాల వల్ల రాకపోవడంతో అది మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో పెద్ద ఇష్యూ అయింది. Hanuman నిర్మాత వెనక్కి తగ్గట్లేదని, తనను మీటింగ్కు హాజరవుతే తన మీద ఒత్తిడి తెచ్చి వెనక్కి నెట్టేలా చేస్తారన్న భయంతో లేదా సంశయంతో ఆయన రాలేదని ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత కూడా నిజానికి వాస్తవం అది కాదు. ఆ తర్వాత కూడా సమావేశం నిర్వహించిన దిల్ రాజు, దామోదర్ ప్రసాద్ అంటే ఛాంబర్ అండ్ నిర్మాతల మండలి మరోసారి సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించే నేపథ్యం నేపథ్యంలో ఆయా చిత్ర నిర్మాతలను మరోసారి ఆహ్వానించింది. ఈసారి చర్చలు ఫలించినట్టుగా దిల్ రాజు అండ్ దామోదర్ ప్రసాద్ మీడియాకు వెల్లడించారు. అదేమంటే ఈ ఐదు సినిమాల్లో పోటీలో ఉన్న రవితేజ నటిస్తున్న ఈగల్ సినిమా వెనక్కి వెళ్ళడానికి ఆ చిత్ర నిర్మాతలు, పీపుల్స్ మీడియా అధినేతలు విశ్వప్రసాద్ అండ్ వివేక్ కూచిభొట్ల అంగీకరించారు. ఇది గొప్ప టర్నింగ్. నిజానికి ఈ పోటీలో నిలబడాలే, పోటీలో వెనక్కి తగ్గొద్దని ప్రతి నిర్మాత భావిస్తాడు. హీరోలు కూడా ఇలా ఒకసారి డేట్ వేశాక వెనక్కి వెళ్ళడానికి ఒప్పుకోరు. కానీ సమస్యను అర్థం చేసుకున్న రవితేజ చాలా ఉదారంగా తన సినిమాను వెనక్కి వాయిదా వేయడానికి ఆయన అంగీకరించడం విశేషంగా పేర్కోవచ్చు. అందుకే ఈ విషయంలో దిల్ రాజు అండ్ దామోదర్ ప్రసాద్తో పాటుగా ఇతర నిర్మాతలు కూడా రవితేజకు, పీపుల్స్ మీడియా అధినేతలకు thanks చెప్పారు. ఇకపోతే ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఏ సినిమా కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతో నిర్మాతలు సమన్వయంగా ఉండి అందరితో మాట్లాడి ఎవరు హర్ట్ కాకుండా పరిస్థితులు విశదీకరించి ఇలా ఒక కొలిక్కి తేవడం కూడా తెలుగు నిర్మాతల విజయంగానే మనం పేర్కోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ సంక్రాంతికి వస్తున్న గుంటూరు కారమే కారం అనే సినిమా అత్యధిక థియేటర్లో రిలీజ్ కాబోతుంది. ఇదే మిగతా సినిమాలకు థియేటర్లు లభించడంలో ఇబ్బంది ఎదుర్కో ఎదురుకావడానికి కారణం gunturukaram సినిమా. ఎందుకంటే మహేష్ బాబుకున్న స్పాన్ చాలా పెద్దది, పైగా త్రివిక్రమ్ డైరెక్టరు, నిర్మాత బలమైన వాడు. ఈ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా ఎక్కువ థియేటర్లో వేస్తేనే అద్భుతమైన ఓపెనింగ్స్ రాబట్టగలదు. ఈ గుంటూరు కారంకు ఎక్కువ థియేటర్లు ఇస్తే మిగతా సినిమాలకు, అంటే మిగతా నాలుగు సినిమాలకు మిగతా థియేటర్ని పంచాల్సి వస్తుంది. ఈ క్రమంలో అన్ని సినిమాలు నష్టపోతాయి. ఎవరో ఒకరు, నిజానికి ఇద్దరు దగ్గర సంక్రాంతి పరిస్థితి బాగుంటుంది. కానీ మరీ ఇద్దరు తగ్గడానికి అంగీకరించకపోవడంతో చివరికి ఈగల్ సినిమా ప్రొడ్యూసరు తన సినిమాను వాయిదా వేసుకోవడంతో సంక్రాంతి సినిమాల పట్ల ఉన్న టెన్షన్ కొంతమేరకు తగ్గింది, పరిస్థితి సద్దుమణిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి ప్రయత్నం తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలు చేయడం అభినందనీయం.